ఈరోజు కార్పొరేటర్ గారు, గౌరవ సోదరులు హనుమంతరావు గారికి, మరి రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, రేపు రానున్న ఎన్నికల్లో శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న భీమిలి నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అలాగే ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి విశాఖ ఆడపడుచులైన నన్ను మీ అందరి తాలూకు ఆశీర్వాదం తీసుకోవడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మరి ఎంపీగా పోటీ చేస్తున్న నాకు మరి ఇది ఎన్నికల ప్రచారంలో మీ అందరి తాలూకు ఆశీర్వాదం మరి ఓటు రూపంలో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మరి సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మరి ముందు మాట్లాడినప్పుడు సోదరులు కానీ హనుమంతరావు గారు కానీ అలాగే శ్రీనివాసరావు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ కార్యక్రమం ఏ విధంగా ప్రజలకి ఈవేళ ప్రజల ముందుకొచ్చి ఆ కార్యక్రమాలను అందించే సంక్షేమ అభివృద్ధి ఈరోజు ఏ విధంగా అందిస్తున్నారో, ఆ సంక్షేమాలన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళాయో లేదో అని సరే దగ్గరుండి గడప గడప కూడా వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకున్నారు మరి శ్రీనివాస గారు. మరి గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి సందర్భాలు జరిగాయని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఏదున్నా ఏ ఇబ్బంది ఉందన్నా చెప్తే వెంటనే పలికే వ్యక్తి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, నిజాయితీపరుడు, ఏదైతే ఏదన్నా ఒక్క నీతివంతమైన పాలనగా ఈరోజు ప్రతి ఒక్కటి ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు వెళ్తున్న శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి మరి అలాంటి అవంతి గారిని మీ అభిమానం మామూలుగా కాదు, అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈవేళ జగనన్న పాలన ప్రతి ఇంట్లో కూడా ఈవేళ పూర్తిగా వారి కుటుంబం అంతా కూడా పిల్లలు చదువుకుంటానంటే అమ్మఒడి, వాళ్ళు స్కూల్కి పంపిస్తే అమ్మఒడి, కాలేజీ పంపిస్తే విద్యా దీవెన, హాస్టల్లో పెడతారంటే వసతి దీవెన, ఈరోజు ఆర్థిక స్వావలంబన తీసుకెళ్తానంటే సున్నా వడ్డీకే రుణాలు, ఈరోజు ఏదైనా కావాలంటే ఆ ఆడపిల్ల పేరునే ఈరోజు ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో అక్కచెల్లెళ్ళ పేరిటే ఇల్లు ఇచ్చినా, కార్డులు ఇచ్చినా, వారికి రుణాలు ఇచ్చినా, ఏమిచ్చినా వీళ్ళు మహిళల పేరిటే ఇవ్వాలని, అంటే మహిళలకు ఒక గౌరవం పెంచాలి, వారికి కావాల్సినవన్నీ కూడా అందించాలని ఏకైక సంకల్పం ఈరోజు జగనన్నది. మరి మీ ఇప్పుడే మాట్లాడినప్పుడు చెప్పారు సచివాలయాలు మన ముందుటే, ఈరోజు ఎక్కడికి తిరగక్కర్లేదు, ఎవరిని అడ్డు అడ్డుకొని మా అమ్మ బాబు మాకు ఇవన్నీ చేయడం రికమెండేషన్ అక్కర్లేదు. రికమెండేషన్లు కావాలా అక్కర్లేదు కదా, మీరు నేరుగా వెళ్ళి ఇలా కావాలని చెప్తే దాన్ని వెంటనే ఇచ్చే కార్యక్రమాన్ని ఈవేళ సచివాలయాల ద్వారా ఈరోజు తీసుకొచ్చి పెట్టినవి.
మరి ప్రజల ముందే పాలన అనే దాన్ని తీసుకురావడంతో పాటు ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఆరోగ్యమే రాష్ట్ర సౌభాగ్యం అనే విధంగా ఒకప్పుడు ఐదు లక్షలు ఉండేదాన్ని కుటుంబానికి ఈవేళ పాతి లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా వెయ్యి రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యేదాన్ని కూడా ఈరోజు జగనన్న మరి ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మరి కొత్తగా పెట్టిన మేనిఫెస్టోలో గతంలో కంటే ఇప్పుడు పదిహేను వేలు అమ్మఒడేస్తే పదిహేడు వేలు చేశారు. ఈరోజు ఒక్కసారి ఆలోచించాల్సిన మూడు లక్షలు సున్నా వడ్డీ రుణాన్ని లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు తీసుకున్న సున్నా వడ్డీ వర్తింపజేసినట్టుగా ఇచ్చారు. ఈరోజు అటువంటి కార్యక్రమాలు చేస్తూ మరో పక్కన మనకు కావలసిన అన్ని మెడికల్ కాలేజీలు పెట్టారు. ఇక్కడే మన పక్కనే గంభీరంలోని ఐఐఎం లాంటివి ఈరోజు తీసుకొచ్చి మన పిల్లలు ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశం కలిగేదాన్ని నాలుగు వందల యాభై కోట్లతోని ఇనిషియల్గా స్టార్ట్ చేశారు. ఏది ఏం చెయ్యాలన్నా ఏం చెందాలన్నా ఈరోజు ప్రజల పక్షాన ప్రజల కోసమే ప్రజల కోసమే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా పెట్టి దాన్ని ఈరోజు ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు నడుస్తున్న ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం. మళ్ళీ వారి మేనిఫెస్టోలో ప్రధానంగా ఉన్నది మనకి ఇవన్నీ ఒక పక్కన ఇస్తూ ఏదైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉన్న వారు కూడా సోదరులు కూడా గతంలో పన్నెండు వేలు ఉంటే ఈరోజు దాన్ని రేపు ఎన్నికలు అయిన తర్వాత ఇరవై ఐదు వేలు చెప్పినా వాళ్ళకి అవుట్సోర్సింగ్లో ఉన్న సోదరులకి సోదరిమణులకి అందరికి కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమం. ఓ ఆటో నడుపుకున్న ఆ సోదరుడు ఉంటే ఇచ్చిన వారికి ఆటోకి ట్యాక్సీకే కాకుండా ఇవాళ లారీలు నడుపుకునే సోదరులు కూడా ఈరోజు మరి దానిలో వాహన మిత్రలో పెట్టి పది లక్షల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ ఎందుకంటే అంటున్నాను, ఏది కావాలో వాటిని ఈరోజు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించే దిశగా ఈరోజు ప్రజల తాలూకా ఏదైతే చెప్పారో ప్రజలకు ఏ అవసరం అదే ఈవేళ మేనిఫెస్టోలో పెట్టారు. ప్రజలకి ఏది చెయ్యాలో వారికి తెలుసు. ఈరోజు విద్య వైద్యం, విద్యలోని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. మన పిల్లలు ఈవేళ కాన్వెంట్ చదువులు చదువుకోవాలని ప్రతి తల్లిదండ్రులకు ఆశ ఉంటుంది. చదువుకోవడానికి ఎవరైనా సహకారం చేస్తారు కానీ పిల్లల్ని ఉచితంగా చదివించడం అంటే సరే, పిల్లల్ని చదివిస్తున్నది బడి పంపించినందుకు కూడా తల్లుల అకౌంట్లోని డబ్బులు వేస్తున్నారంటే అలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే. ఒకసారి ఆలోచన చేయండి. అట్లాంటి వాటికి మనం ఇంకా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. పిల్లల వలన ఒకప్పుడు బాల కార్మికులుగా పనులకు పంపించేసేవారు. అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరినీ చక్కగా పాఠశాలలు పంపించి చదివించి ఇంగ్లీష్ మీడియం, వారికి యూనిఫామ్స్, వాళ్ళ పుస్తకాలు, వారికి బైజూస్ కంటెంట్ ఎనిమిదో తరగతి నుంచి వాళ్ళకి ట్యాబులు, మరి ఇలాంటివన్నీ కూడా చెప్పి ఈవేళ కార్పొరేట్ స్కూల్లోని డిజిటల్ క్లాస్ రూమ్స్ వాటికి తలదన్నేటట్టుగా ఈరోజు ఇచ్చి ప్రతి ఒక్కరిని ప్రతి కుటుంబం కూడా ఆదుకునే కార్యక్రమం. ఈవేళ విదేశాల్లో కూడా మన పిల్లోడికి సీట్ వస్తే నూటికి నూరు శాతం అర్హులైన ప్రతి ఒక్క